విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలో జై జగన్నాథ సుభద్ర బలరామస్వామి వారి రథయాత్ర మహోత్సవాలు. సాయంత్రం సమయంలో జగన్నాథుని రథయాత్ర వేణుగోపాల స్వామి ఆలయం నుంచి గుదించ మందిరం వరకు స్వామివారిని ఊరేగింపుగా అంగరంగ వైభవంగా తీసుకుని వచ్చారు. ఈ నవరాత్రులు గుదించ దగ్గరే జరుగుతున్నవని రాజగోపాల ఆచార్య వివరించారు. ఈ తండ్రిని ఊరేగింపుగా తీసుకుని వచ్చి గుదించ మందిరంలో పెట్టడం ఇదే మొదటిసారిని వారు ఆనందంతో తెలిపారు. ఈ కార్యక్రమం సూర్యశెట్టి మోహన్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరీ సేవా సంఘ పెద్దలు, గౌరీ యూత్ మహిళలు, పిల్లలు పాల్గొన్నారు.